Team India test batter Karun Nair అంతర్జాతీయ కెరీర్ ముగిసినట్లే కనిపిస్తోంది. ఇకపై అతన్ని సెలెక్టర్లు పరిగణలోకి తీసుకునే అవకాశాలు కనిపించడం లేదు. తాజాగా ఆస్ట్రేలియా ఏ జట్టుతో సిరీస్ కూడా అతనికి చోటు దక్కలేదు. దేశవాళీ క్రికెట్లో ఫామ్లో ఉండడంతో ఇటీవల ఇంగ్లాండ్తో సిరీస్కు కరుణ్ నాయర్ను ఎంపిక చేశారు. భారీ అంచనాల మధ్య ఇంగ్లీష్ పిచ్లపై చెలరేగుతాడనుకున్న నాయర్ నిరాశపరిచాడు. ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో అంచనాల మేర రాణించలేదు. సిరీస్ మొత్తంలో కేవలం ఒక హాఫ్ సెంచరీ మాత్రమే చేయగలిగాడు. దేశవాళీ లీగుల్లో టన్నుల కొద్ది పరుగుల వరద పారించిన కరుణ్ నాయర్ సుదీర్ఘ విరామంతో తర్వాత వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో విఫలమయ్యాడు. దీంతో మళ్లీ జాతీయ జట్టులో చోటు ఆశించడం అత్యాశ అవుతోంది. ఒకవైపు యువ ఆటగాళ్లు నిలకడగా రాణిస్తూ సెలెక్టర్ల పిలుపు కోసం ఎదురు చూస్తుంటే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడని పలువురు మాజీలు సైతం కరుణ్ నాయర్పై విమర్శలు గుప్పించారు. ఇప్పుడు ఆసీస్ ఏ జట్టుతో జరిగే అనధికారిక టెస్ట్ సిరీస్కు సైతం కరుణ్ నాయర్ను సెలెక్టర్లు పట్టించుకోలేదు. దీంతో అతని కెరీర్ ముగిసినట్లేనని భావిస్తున్నారు. దీనిపై టీమిండియా మాజీ ప్లేయర్ ఆకాష్ చోప్రా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. కరుణ్ నాయర్ను సెలెక్టర్లు పూర్తిగా పక్కన పెట్టినట్లు కనిపిస్తోందన్నాడు. అతనికి రెండో అవకాశం ఇచ్చిన ఇంగ్లాండ్ పర్యటనలో ప్రదర్శన అంతంత మాత్రంగానే ఉందని గుర్తు చేశాడు. అందుకే సెలెక్టర్లు అతనిని దాటి ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది ఆకాష్ చోప్రా విశ్లేషించాడు. ఇకపై కేవలం దేశవాళీ క్రికెట్ టోర్నీలకు కరుణ్ నాయర్ పరిమితమయ్యే అవకాశాలున్నాయి. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరడమే లక్ష్యంగా బీసీసీఐ ఒక్కో సిరీస్ పై ఫోకస్ చేసింది. స్వదేశంలో విండీస్తో జరిగే సిరీస్ సైతం భారత్కు కీలకమే. టెస్టు జట్టును పటిష్టంగా మార్చాలనే లక్ష్యంతో సీనియర్ ఆటగాళ్లకు సైతం సరిపడా మ్యాచ్ ప్రాక్టీస్ ఉండేలా చూసుకుంటోంది. ఈ మేరకు సెప్టెంబర్ పదహారు నుంచి ఆస్ట్రేలియా ఏతో జరిగే రెండు అనధికారిక టెస్టులకు సీనియర్ ఆటగాళ్లను సైతం బరిలోకి దింపుతోంది. ఈ టెస్టుల కోసం శ్రేయస్ అయ్యర్ను కెప్టెన్గా ఎంపిక చేసుకుంది. ఈ సిరీస్లో కేఎల్ రాహుల్, మహమ్మద్ సిరాజ్ వంటి సీనియర్లు కూడా ఆడుతున్నారు.